అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఏపీ రాష్ట్ర బీసీ అధికార ప్రతినిధి చెల్లుబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ రాష్ట్ర దశ దిశ నిర్మాణానికి లోకేష్ అడ్రస్గా నిలిచారని కొనియాడారు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సుదర్శన యాగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కువగా బాడీ షేమింగ్ కానీ ఆయన యొక్క భాషను కానీ విమర్శించిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఈ రోజు ఆయన్ని కొన్ని కొన్ని నిక్నేమ్స్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. అది నిప్పు అని చెప్పి నిరూపించుకునే స్థాయికి ఆయన వచ్చాడు. భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని IT అలాగే విద్యాశాఖలో ప్రబలమైన మార్పులు తీసుకొచ్చి మిగిలిన రాష్ట్రాలకు ఆదర్శంగా మన విద్యాశాఖను కానీ ఈ రాష్ట్రం యొక్క పరిశ్రమలను కానీ అదేవిధంగా పరిపాలనా విధానాన్ని కానీ నిరూపిస్తారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.